హాయ్ అండి, welcome back to my channel Shekar Swarna Couples. మా Husband అయితే ఈ రోజు మాల వేసుకున్నారండి. మార్నింగ్ ఫుల్ వ్లాగ్ అయితే తీయలేకపోయాను అనమాట.
సో
ఈవినింగ్ పూజ అయితే తీసానండి. ఆయన లాస్ట్ ఇయర్ నుంచే మాల వేసుకుంటున్నారండి. సో ఎందుకు లాస్ట్ ఇయర్ నుంచే మాల వేసుకుంటున్నారు, ఇంకా సాయంత్రం పూజ ఎలా జరిగింది అంతా క్లియర్ గా వ్లాగ్ లో అయితే చెప్పానండి. సో చూపించాను కూడా, వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయ్యప్ప స్వామి పూజ అంటేనే గూస్ బంప్స్ కదా. అసలు ఏ టెంపుల్లో మాల వేసుకున్నారు, ఏ టెంపుల్లో పూజలో కూర్చున్నారు అంతా క్లియర్ గా అయితే చూపించాను, చూసేయండి. సో మార్నింగ్ అయితే నేను షూట్ చేయలేకపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇంట్లో దీపం పెట్టుకొని పిల్లల్ని చూసుకునేసరికి సరిపోయిందనమాట. సో ఈవినింగ్ అయితే వెళ్ళాను. నాకు అయ్యప్ప స్వామి మాలన్న పూజ అన్న చాలా చాలా ఇష్టమండి.
మా
ఫ్యామిలీ మొత్తం చిన్నప్పటి నుంచి మాల వేస్తూనే వచ్చారండి. ఇన్ఫాక్ట్ మా డాడీ కూడా మాలలోనే ఆహ్, స్వర్గస్థులయ్యారు. ఎందుకు ఎందుకో తెలీదండి. ఆహ్, అదొక రకమైన వైబింగ్, ఇంకా ఆహ్, అదొక రకంగా ఉంటది. నాకు అయ్యప్ప స్వామి మాల వే వేసిన వాళ్ళని చూసినా, ఇంకా ఆ పాటలు విన్నా నాకు చాలా చాలా నచ్చుతది. కానీ నేను మాల వేసుకోవాలి, ఆహ్, శబరిమల వెళ్ళాలి అని నా లైఫ్ టైమ్ గోల్ అండి అస్సలు. కానీ తీరలేదు. ఎలా అయినా సరే ఏజ్ అయిపోయిన తర్వాత అయినా సరే వెళ్తానండి ఆయన దర్శనానికి. లేదంటే నా పిల్లల ద్వారా అయినా నా కోరిక తీర్చుకోవాలని నా ఆశ.
ఇంకా
మా హస్బెండ్ విషయానికొస్తే నేను మ్యారేజ్ అయిన వెంటనే అడిగాను ఫస్ట్ ఇయరే మాల వేసుకోమని. ఆయనైతే ఇంకేదైనా అడుగు గాని నన్ను ఇదైతే అడగొద్దు, నేనైతే వేయలేను, నేను నూకాల తల్లి మాలే వేసుకోలేను, ఒక త్రీ డేస్ దీక్ష నేను చెయ్యలేను, ఇంకా అయ్యప్ప స్వామి మాల ఫార్టీ వన్ డేస్ అంటే నా వల్ల కాదు, చాలా నిష్టగా ఉండాలి, మనం అంత నిష్టగా ఉండలేము కదా అని చెప్పి ఆయన వెయ్యనని చెప్పారండి నాకు. అప్పటికి మా లక్కీ కడుపులో ఉంది, మా పెద్దమ్మాయి. ఇంకా ఆల్ ఆఫ్ సడన్ నేను ప్రెగ్నెంట్ లాస్ట్ ఇయర్ ఆహ్, ఇద్దరు పాపలు పుట్టేశారు. బాబు కోసం అని చెప్పేసి ఆహ్, అనుకున్నాం కదా! సో సడన్గా ఈయన మాల వేసుకుంటాను అని అన్నారు.
అనమాట.
అదేంటి నువ్వు దీక్ష ఉండలేను అన్నావు కదా అని అడిగా. కానీ ఆయన ఏం డిసైడ్ అయ్యారో తెలీదు, కానీ ముందు రోజు అనుకున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ డేనే ఇంకా వెళ్ళి ఆల్ ఆఫ్ సడన్ నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని, ఆ రోజు నైట్ నైటే పనులన్నీ చేసుకొని ఆహ్, మార్నింగ్ మార్నింగే లాస్ట్ ఇయర్ మాల వేసుకున్నారండి. అయితే మాల వేసుకున్న తర్వాత నాకు టెన్ డేస్కి నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంకా ఆయనకి చాలా చాలా భక్తి పెరిగిపోయింది. ఇంకా అదే కాకుండా ఆయనకి చాలా మంచి జరిగిందంట. మాల వేసుకుని ఆ ఫార్టీ టూ డేస్ చాలా చాలా మంచిగా చేశారు మా హస్బెండ్ అయితే దీక్ష.
ఇంకా
నేను ప్రెగ్నెంట్ ఉండడం వల్ల నేనే సపోర్ట్ చేయలేకపోయాను, కానీ లాస్ట్ ఇయర్ చాలా బాగా చేశారండి. అండ్ ఈ టెంపుల్లోనే ఎందుకు అనంటే చిన్నప్పటి నుంచి మా బాబాయ్ వాళ్ళు, మా డాడీ వాళ్ళు అందరూ ఈ టెంపుల్లోనే ఆహ్, చేస్ వేశారండి మాల. అండ్ నేను కూడా ఈ టెంపుల్‌లో ఆడుకుంటూ పెరిగాను. నాకు చాలా సెంటిమెంట్ ఈ టెంపుల్. అండ్ అక్కడ సెంటిమెంట్ అనే కాకుండా పంతులు గారు చాలా చాలా బా చేస్తారండి పూజ. అంటే మనం ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ వరకు కూడా పూజ, భజన అవుతూనే ఉంటదండి. అన్ని మంత్రాలు చెప్తారు. చాలా చాలా ఆహ్, గూస్‌బంప్స్ వచ్చేటట్టు చేస్తారనమాట. సో, అది మీకు ఖచ్చితంగా నేను చూపిచ్చాలి అన్న దీంతోనైతే ఈరోజు నేను వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నానండి. అంటే ఓన్ స్క్రిప్ట్స్ రాసుకుంటూ, ఓన్‌గా పాటలు రాసుకొని వచ్చి మరీ పాడతారండి. చాలా బావుంటుంది కదా! అయ్యప్ప పూజ అంటేనే నాకు చాలా నచ్చుతుంది. మాల వెయ్యను అంటూనే మా Husband మాల వేసి దీక్ష కూడా చేశారు. ఇంకా దీక్ష చేసిన తర్వాత ఇంకొక మిరాకిల్ అయింది. ఏంటంటే నేనన్నా, ఏండి మనం పూజ పెట్టించుకుందాము. ఒక తొమ్మిది మంది స్వాములకైనా పిలిచి పూజ పెట్టించుకుందాము అని చెప్పాను. అయితే త ఆయనన్నారు సరే అన్నారు. సో, పద్దెనిమిది పడైతే ఎలిగించాలండి. పద్దెనిమిది దీపారాధన అయితే చెయ్యాలి అని అన్నాను నేను. అంటే తను ఆహ్, లేదు లేదు పడైతే నేను ఎలిగించలేను. నార్మల్‌గా హారతిచ్చేసి ఆహ్, ఇంట్లో వంటలు పెట్టేసి తొమ్మిది తొమ్మిది మందికి కూర్చోపెట్టి భోజనం పెట్టి పంపించేద్దాము అనన్నారు. అంటే నాకెందుకో మనసు ఒప్పలే అసలు. సరేలే ఇంక ఆయన మాటే కదా! నా మాట అని చెప్పి నేను సైలెంట్‌గా ఉన్నాను. ఇంకేమైందో తెలీదు. ఆయన ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి అలా తొమ్మిది మంది అనుకుంది కాస్త యాభై మందికి పైగానే చెప్పారండి. పడి కాదు కదా! చాలా పెద్ద పూజ పెట్టుకున్నాము లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్. నాకైతే ఇంకా ఆయన ఆయన అంటేనే మిరాకిల్స్ చేస్తారండి బాబు. చూసారుగా ఎంత బా జరిగిందో? అలా గూస్‌బంప్స్ వచ్చేటట్టయితే అవుతుందండి ఈ టెంపుల్‌లో. అంటే ప్రతి టెంపుల్‌లో అలానే జరుగుతది. బట్ నేను చిన్నప్పటి నుంచి చూసుకొస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఇది మన డీఆర్‌బీ క్వార్టర్స్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ అంటారు కదా! సో, ఆ పైన ఉన్న ఆహ్, అయ్యప్ప స్వామి టెంపుల్‌కయితే మేము ఎప్పుడూ వస్తా ఉంటామనమాట. సో, నా చైల్డ్‌హుడ్ అంతా ఇక్కడే జరిగిందండి. ఇక్కడ అన్ని చాలా దగ్గర ఒక పది టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ. నేను ఎప్పుడైనా డే టైమ్ వచ్చి మీకు ఫుల్‌గా టెంపుల్స్ అన్నీ చూపిచ్చి ఫుల్ వ్లాగ్ అయితే పెడతానండి. సో, ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా గుడులన్నిట్లికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా వచ్చేసామనమాట ఇంకా. సో, నా వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో మీట్ అయిదాం. Bye bye.
స్వామియే శరణమయ్యప్ప.